కదా. పరమాత్మ ప్రకృతిని తీసుకొని పంచభూతాలుగా తయారు చేసి ఈ పంచభూతాలుగా శరీరము, ఈ లోకము, చెట్లు, రాళ్ళు, పుట్టలు, ప్రతి ఒక్క వస్తువు కూడా పంచభూతాలతోనే ఇమిడి ఉన్నది. పంచభూతాలు వేరు లేకుండా మరి ఏది కూడా విడిగా లేదు. అట్లాగే పంచభూతాలతో సమానముగానే అంతటా నిండి ఉంది పరమాత్మ శక్తి కూడా. అంటే ఇక మన ఆత్మ అనేది ఎక్కడుంది ఆలోచించండి. మన ఆత్మ మన హృదయములో ఉంది. అయితే ఈ హృదయములో కూడా, ఈ ఆత్మలో కూడా పరమాత్మ తత్వం వ్యాపించి ఉంది. ఈ ఆత్మ అతి సూక్ష్మమైనది, స్వల్పమైనది. మనది అంటూ అదే ఉండేది. ఇంకా మనది ఈ దేహము కాదు, కనిపించే ప్రకృతి కాదు, ఇల్లు కాదు, వాకిలి కాదు, మనది ఏ ఒక్క పైసా సొమ్ము కూడా లేదు. ఇవన్నీ భోగతలన్నీ పరమేశ్వరుడు సృష్టికర్త ఇచ్చి ఈ జీవులకు సుఖాన్ని, సౌకర్యాలను, ఆనందాన్ని అన్నీ ఇచ్చాడు. ఎందుకు ఇచ్చాడు అంటే ఎవరెవరు చేసినటువంటి పుణ్య ఫలముల ప్రకారము అవన్నీ ఇచ్చాడు. పాప ఫలములు ఉంటే వాడికి దుఃఖ జన్మలు, రకరకాలైనటువంటి దరిద్రము జన్మలు, ఇవన్నీ కూడా దుఃఖాలు అనుభవించేటటువంటి జన్మలు వస్తాయి. కానీ అవి ఇవి కంబైన్డ్గా ఉంటాయి, విడిగా ఎప్పుడూ ఉండవు. దుఃఖము వచ్చినప్పుడు దుఃఖాలు అనుభవించాలి, సంతోషం వచ్చినప్పుడు సంతోషం అనుభవించాలి. మనము ఇది తెలుసుకొని ప్రతివారు కూడా సృష్టికర్త ఒక్కడే, మనకు పెంచేవాడు, పుట్టించేవాడు, పోషించేవాడు, లయం చేసేవాడు అని తెలుసుకొని పరమాత్మను తక్క ఇతరులను ఎవ్వరినీ కూడా పూజ్యభావంతో చూడకూడదు, పూజ చేయకూడదు. ఏ వ్యక్తులకు కూడా, మనుషులకు కానీ, విగ్రహాలకు కానీ, చెట్లకు, రాళ్లకు, రప్పలకు చేసినారంటే అదంతా మన పాపపు లిస్టులో జమ పడుతుంది. ఎందుకంటే అజ్ఞానము చేసేది. పరమాత్మకు రూపం లేదు, పరమాత్మకు రాళ్ళు, రప్పలు, చెట్లు సమానం కాదు. మనుషులకు చేస్తే మనిషి పోలిక పరమాత్మకు లేదు. మరి అటువంటి పరమాత్మను తెలుసుకోవాలి. ఇవన్నీ ఇచ్చింది దేవుడు. పంచభూతాలంటే ఏమిటి? నీళ్లు, అగ్ని, వాయువు, గాలి, ఆకాశము, ఇవన్నీ కూడా పంచభూతాల్లోటివే. ఇవన్నీ మనకి ఇచ్చింది ఎవరు? చూడండి, రాముడు ఇవ్వలేదు, కృష్ణుడు ఇవ్వలేదు, మరి అలాగే మహమ్మదు కానీ, యేసుక్రీస్తు కానీ, వీళ్ళందరినీ కూడా ఆ సృష్టికర్త పరమాత్మనే తయారు చేసి భూమి మీదకి పంపించాడు. వాళ్ళు వాళ్ళ మత ధర్మాలను ప్రచారం చేసుకున్నారు అంతే తప్ప వీళ్ళెవరు దేవుళ్ళు కాదు. ఇంకా మధ్యలో వచ్చేటువంటి సాయిబాబా అయితే ఈ సాయిబాబాకు ఓం సాయిబాబా అంటారు, సాయిరామ్ అంటాడు. ఎప్పుడు రాముడి కాలము, ఎప్పుడు సాయిబాబా కాలము, అన్నీ కనిపించేది అంతా సాయిబాబే అంటారు. మరి సాయిబాబా ఒక్క వాటర్ నీళ్లు మనకిచ్చాడా అని ఆలోచన ఎవరికీ లేదు. అమితంగా సాయిబాబా అంటే పడి చస్తున్నారనుకోండి, అంత చస్తున్నారు. ఆ ఒక విగ్రహం, ఏనాడో పోయిన వ్యక్తి విగ్రహానికి ఇన్ని సింగారాలు చేస్తున్నారంటే మనలో ఎంతటి అజ్ఞానం. ఇవన్నీ ఇచ్చినది ఒకరైతే పరమాత్మ, ఆ పరమాత్మ సృష్టిలో మరొక వస్తువు, ఆ వస్తువు ఇచ్చినాడని చెప్పేసి ఆయన ఏదో మనకు వరాలు ఇచ్చాడు, అది ఇది రకరకాలైనటువంటి కోరికలు తీర్చాడు, మాకు ధనం ఇచ్చాడు, డబ్బులు ఇచ్చాడు అని అనుకుంటున్నాడు. ఇచ్చిన శరీరాన్ని పరమాత్మ ఇచ్చిన దాన్ని మర్చిపోయావు. మధ్యలో కష్టపడి సంపాదించుకునే డబ్బులు ఇది సార్లేనా, ఇంకా కావాలా స్వామి, ఇంకా కావాలా స్వామి అనేది ఆ సాయిబాబాకు, ఈ ఎల్లమ్మకు, ఆ పుల్లమ్మకు అందరికీ పూజ అనే పేరుతో రకరకాలైనటువంటి ఖర్చులు పెట్టి రకరకాలుగా ఈ యొక్క మానసికంగా నాశనం అవుతున్నారు తప్ప బాగుపడడానికి కాదు. నిజంగా అక్కడికి వెళ్ళే వాళ్ళు, చేసేవాళ్ళు బాగుపడుతున్నారా ఆలోచించండి. మనస్సులో బాగా ఆలోచించండి. అక్కడికి పోయి వచ్చిన వాళ్ళకి ఇస్తాంది. ఎవరికి ఎవ్వరు దేవుడు ఇవ్వడు. రాసి పెట్టాడు రాత ప్రకారం అది అయిపోయే వరకు కొత్త లిస్టు రాదు. ఇది బాగా గుర్తుంచుకోవాలి. ఎప్పుడు ఏ కష్టమో, ఎప్పుడు ఏ దుఃఖమో సంతోషమో ఏది రావాలో టైం ప్రకారం వస్తూ ఉంటాయి ఈ జన్మ పోయే వరకు. మధ్యలో ఇప్పుడు నువ్వు ఏదో చేశావని ఇవ్వడానికి వాని చేత కాదు, వీని చేత కాదు, భగవంతుని చేతనే కాదు. మళ్ళా రాత ఎట్లా మార్చి రాస్తాడు? బాగా ఆలోచించుకోండి. పాపము చేసినా కూడా వెంటనే ఆ పాపము లభించదు ఫలము. కారణము తరువాత జన్మల్లో ఇది అయిపోయినాక వానికి వస్తాయి. ఈ రకంగా పరమాత్మ సాధ్యము కానటువంటిది పరమాత్మ చేత మధ్యలో వచ్చినటువంటి ఈ మనుష్యులు, మూన్నాళ్ళుండి పోయే మనుష్యులు, వీళ్ళు మనకు ఏం చేస్తారు? దాని వలన దేవుణ్ణి విడిచిపెట్టి మనుష్యులను, రాళ్లను, చెట్లను, పుట్టలను నీవు ప్రేమించడం వలన నీవు అజ్ఞానంలో పడి ఇంకా పాపం సంపాదించుకుంటావు తప్ప పుణ్యము రాదు. ఎందుకంటే ఇచ్చిన వాడిని మర్చిపోయి ఇయ్యని వస్తువులందరినీ చుట్టూ పెట్టుకొని స్వామి స్వామి అంటే అర్థమేమిటి? మూర్ఖత్వం కాక మరేమిటి అని ఈ విధంగా వేదాలు చెబుతున్నాయి. నన్ను తప్ప వేరే వాణ్ణి తెలుసుకోకూడదు, వినకూడదు, చూడకూడదని వేదం చెబుతా ఉంది. నిత్యము వేద జ్ఞానాన్ని వినిపిస్తూ ఉన్నాం.
వేద జ్ఞానం ఏం చెప్పాడు? యజ్ఞము చెయ్యండి, సృష్టిని బాగుపరచండి, సృష్టికి మేలు చేయండి, అదియే మీకు పుణ్యము. నేను సృష్టించినటువంటి ఈ సృష్టికి మేలు చేయండి, మీకు పుణ్యము పురుషార్థం అన్ని లభిస్తాయి. మరి వేరే వాటితో మీరు ఏం చేసినా కూడా ఏమి ఫలము లేదు అని పరమాత్మ చెబుతున్నాడు. ప్రతివారు ఇది తెలుసుకోవాలి. ఈ విధంగా వేదములో ఎన్నో సాక్ష్యాలు, మంత్రాలు ఇవన్నీ ఉన్నాయి. కాబట్టి మనము పరమాత్మను తక్క ఇతర వస్తువులను ఎప్పుడూ పూజించకూడదు. పూజ అంటే ఏమిటి అర్థము? పూజ నామ సత్కార. ఒక పూజ చేసినామంటే ఉపకారం జరగాలి లోకానికి. ఏదో ఒక రకంగా నీ ఉపకారం చేస్తే అది పూజ అవుతుంది. అక్కడున్నటువంటి విగ్రహాలకు, చెట్లకు, రాళ్లకు, రప్పలకు, పూలు, కుంకుమ, పశువులు ఇవన్నీ పెట్టి నువ్వింత పూసుకొని ఇవి చేస్తే పూజ అవుతుందా? ఎట్లా అవుతుంది? అది పూజ కాదు, పుణ్యం రాదు. ఇంకా అజ్ఞానంలో పడి ఆ ఒక్క విగ్రహాలకే నీ మనస్సు అంకితం అవుతుంది. యా ఊరికన్నా పోయినా, ఓరే నేను ఆడికి పోలే, మర్చిపోయినా, ఆడ ఇంట్లో దీపారాధన చేయలే, దేవుడు ఏమనుకుంటుంటాడో, ఆ పటంలో నే బొమ్మ ఏమనుకుంటా అంటుందో, ఏమి తిట్టుకుంటుంది అనేది ఒక ఇది. ఆ ఇదితోనే కూడా ప్రతి ఒక్క దేవాలయానికి కూడా ఒకదానికి టెంకాయ కూడా అన్నాల కొట్ట, లేకపోతే వాడేమంటాడో వీడేమంటాడో, ఇటువంటి ఆచారాలని మొదలైనాయి. సృష్టికర్త అంతటా ఒక్కటే ఉండాది, అంతటా ఒకడే ఉన్నాడు. ఒకరి పూజ చేస్తే, యజ్ఞం చేస్తే చాలు, 33 కోట్ల దేవతలకు అదే అందుతుంది. ఇదే వేదం చెప్పిన సత్యం. కాబట్టి ఇవన్నీ కూడా ఒక తెలియని పురాణాల కాలంలో మూర్ఖత్వంతో రాసినటువంటి పురాణాలలో మనము వెతికి ఈ బొమ్మలను, ఈ విగ్రహాలను, గుడి గోపురాలను తెచ్చి పెట్టుకున్నాం. అందుకే మనము బాగా మూర్ఖులమైపోయి ఇంకా ఎన్ని విగ్రహాలు వచ్చినా, కొత్తవి వచ్చినా, ఆడ కొత్త దేవుడు, ఈడ కొత్త దేవుడు, వాడేం చేస్తాడు, ఈడేం పెడతాడో, ఈడు ఇన్నాళ్ళు ఏం పెట్టలే, ఎవడు పెడతాడు? నువ్వు పని చేసుకుంటే నీకు వస్తుంది. నీ శక్తి ఉపయోగించితే నువ్వు సంపాదించుకుంటావు. నీ బుద్ధి, నీ తెలివితేటలు ఉపయోగించుకుంటే సంపాదించుకుంటావు. అవన్నీ ఇచ్చింది ఎవడు అంటే సృష్టికర్త పరమాత్మ. మధ్యలో వచ్చిన ఈ బాబాగాళ్ళు, స్వామీజీలు ఎవ్వరు ఇవ్వలే. బాగా గుర్తుపెట్టుకోండి. అటువంటి సృష్టికర్త పరమాత్మను విడిచి అన్యమును పూజించి దేవుడు అని చెప్పి పాపము తప్ప మరొకటి రాదు మీకు. కాబట్టి అందరూ కూడా ఈ సత్యాన్ని తెలుసుకోవాలి. పరమాత్మ సృష్టికర్త సర్వేశ్వరుడు ఒకడే. ఈ జీవులకు శరీరములు ఇచ్చి అవి చేసినటువంటి పాప పుణ్య ఫల విశేషములను బట్టి వారికి ఏ శరీరం రావాలనో అది ఇస్తూ ఉంటాడు.
కష్టాలు, బాధలు, సుఖాలు అవన్నీ ఇస్తూ ఉంటాడు. అవి తప్పకుండా అనుభవించాలి. అనుభవిస్తూ కొత్తవి చేసుకోవాలి, పుణ్యాలు కొత్త అవి అన్నీ అనుభవించుకుంటూ చేసుకోవాలి. ఇంత నేను బాధపడతాండా, ఇంత నాకు రోగం వచ్చి ఏం దేవుడు ఏం చేస్తావు అని అనుకుంటుంటాం మనం. అయితే ఇది తప్పు. అది మనం చేసినటువంటి కర్మ వల్లనే ఈ దుఃఖాలు వచ్చింటాయి. గత జన్మల్లో మనం చేసినటువంటి కర్మల వల్లనే దుఃఖాలు వచ్చింటాయి. అయితే దేవుణ్ణి నిందిస్తే అవి వచ్చినట్టు అనుభవిస్తూ కొత్తవి చేసుకోవాలి. మనిషికి ఈ అవకాశం ఇచ్చాడు. ఇతర జంతువులకు, ప్రాణులకు కొత్త కర్మలు చేసుకునే అవకాశం లేదు. కేవలం దేవుడు పెట్టింది అనుభవించడానికి మాత్రమే ఇచ్చినాడు. ఇది తెలుసుకోవాలి. ఇవన్నీ అనుభవిస్తూ చేసుకోవాలి. అనుభవించకుండా అవి నాకు వద్దు, నాకు సుఖాలే కావాలా అంటే ఎప్పటికీ రావు. ఇవి తీరేంత వరకు కొత్తవి రావు. నువ్వు ఎంత బాకీ ఉన్నావో ఎంత తీర్చేని నీకు బ్యాంకీలో మళ్ళా లోన్ ఇస్తారు, లేకపోతే ఇవ్వరు. ఆ లోన్ కూడా అప్పుగా ఇచ్చారంటే మళ్ళీ దాన్ని కూడా తీర్చాలి. కాబట్టి సంపాదించి బ్యాంకులో వేసుకోవాలి. అంటే భగవంతుడి దగ్గర బ్యాంక్కి మన అకౌంట్ ఉంటుంది. ఎంత వేస్తే అంత, ఎన్నెన్ని రేట్లో వడ్డీ వేసి ఇస్తాడు. ఈ విధంగా తెలుసుకొని ఒక్క భగవంతునికే మన యొక్క మానసికమైన స్థితి, మన యొక్క హృదయమును అర్పించి జీవించగలగాలి. అప్పుడే మనకు పరమాత్ముని దారి తెలుస్తుంది. ఆ దారెంబటి పోయి ఒకనాటికి ఏదో ఒక జన్మకు ఆయనను చేరుకుంటాము మోక్షం అనేటువంటి స్థితిలో. అంతేకాని అంతవరకు మోక్షం పోయే వరకు ఎవ్వరూ కూడా జన్మలు పుడుతూ చస్తూ పుడుతూ చస్తూనే ఉండాలి తప్ప ఎప్పుడు కూడా స్టాప్ కావు, ఎప్పటికీ స్టాప్ కావు. ఇక చక్రములా తిరుగుతూనే ఉంటాయి. కాబట్టి అటువంటి ఈ మానవ జన్మను మనము సురక్షితం చేసుకొని చేతనైన కాడికి ఉత్తమ కర్మలు చెయ్యాలి. ఉత్తమ కర్మలు అంటే ఎవరి లోకానికి ఉపయోగపరిచేటివి. ఇక మనము లోకంలో వెళ్ళి ఆ ధనము, దశకము, దానాలు, ధర్మాలు ఇవి చెయ్యలేకపోవచ్చు. కనీసం అంటే యజ్ఞం ఒక్క 100 రూపాయలు ఖర్చు పెడితే యజ్ఞం అవుతుంది. దీన్నైనా చేసుకుంటే మనకు నెలకు ఎంతో కొంత ఒక 1500 ఒక 2000 ఎంతో కొంత ఖర్చు పెట్టి చేస్తే అది మనకు గొప్ప పుణ్యం అవుతుంది. ఏండ్లప్పుడైతే మనం బతికే బతుకులో అదే గొప్ప పుణ్యం ఇస్తాడు. అదే ఇతరత్ర మార్గాల్లో ఉండండి, నిత్యము మద్యమాంసాలు తిని బ్రతికి బ్రతికి జీవితాంతం పాపమే పెంచుకుంటూ ఉంటాము బాకీనే.
దేవుని దగ్గర. అటువంటప్పుడు మనకు పాపం కాక మళ్ళాసారి వచ్చేది ఏమొస్తుంది? పుణ్యం ఎట్లా వస్తుంది? మంచి ధనము, మంచి విద్య, ఇవన్నీ తెలివి, బుద్ధి, శక్తి ఎట్లొస్తాయి? రావు. కాబట్టి సత్కర్మ అనుష్ఠానం చెయ్యండి. జ్ఞానము కలుగుతుంది, విద్య వస్తుంది, ధనము వస్తుంది, మనలో ఉండే దురలవాట్లు పోతాయి. అవన్నీ పోతే మనకు వచ్చే ధనమంతా వస్తుంది. ఆ వచ్చిన ధనాన్ని సత్కార్యాలకు ఉపయోగించవచ్చు. నీచమైన కోరికలకు ధనాన్ని ఖర్చు పెట్టి దేవుని పేరు చెప్పి ఇష్టానుసారంగా మన జీవితాలను నాశనం చేసుకోకూడదు అని వేదము ఈ విధంగా చెబుతా ఉంది. కాబట్టి ఆ వేదాన్ని ప్రతివారు విశ్వసించాలి. మీకు ఏదైనా సందేహములున్నచో ప్రతివారు అడిగి తెలుసుకోవాలి. అడగకుండా ఊరికే మీరు ఊకొట్టి నోరు మూసుకొని ఊరికే పోతే, మీకు తెలియకపోతే మీరు ముందుకు పోలేరు జ్ఞానంలో. కాబట్టి ప్రతివారు కూడా తెలుసుకొని జ్ఞానాన్ని ఆచరించండి. త్వర త్వరగా ఆలస్యమైతా ఉంది, మన ఆయువు తరిగిపోతా ఉంది. అనిత్యాని శరీరాని విభవో నైవ శాశ్వతః. నిత్యం సన్నిహితో మృత్యువు కర్తవ్యో ధర్మ సంగ్రహ. నిత్యము మృత్యువు మనకు సన్నిహితమవుతా ఉంది, దగ్గరికి వస్తూ ఉంది, దినదినము, నెల నెల, సంవత్సరం సంవత్సరం. కాబట్టి వెంటనే మనము భగవంతుని ఒక ఆజ్ఞ అనుసారముగా ఈ వేదాజ్ఞలు వేద మార్గంలో జీవించడానికి ప్రయత్నం చేయాలని నా యొక్క మనవి. ఇప్పుడు ఒక పాట పాడతాను.
కట్ చేసి మళ్ళీ పెట్టు.
ఆ?